ఛాంపియన్స్ ట్రోఫీ మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. భారత జట్టు ప్రాబబుల్స్ ను జనవరి 12న ప్రకటించనుంది భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డు. మరి ఈ జట్టు ప్రాబబుల్స్ లో పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఉంటాడా లేడా అనేది ఇప్పుడు అందరిలోనూ మెలవబోతున్న ప్రశ్న.
ఆస్ట్రేలియాతో జరిగిన చివరి టెస్టులో భారత్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా గాయం కారణంగా బౌలింగ్ చేయని సంగతి తెలిసిందే. అతడి వెన్నుకు గాయం కావడంతో మ్యాచ్ మధ్యలోనే అతని టీం మేనేజ్మెంట్ స్కానింగ్ నిమిత్తం తరలించింది. బీసీసీఐ గానీ టీం మేనేజ్మెంట్ గానీ బుమ్రా గాయంపై ఇప్పటిదాకా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఏదేమైనప్పటికీ జస్ప్రీత్ గాయం మాత్రం తీవ్రమైనదిగా అనిపిస్తోంది. అతడి గాయం అంత సీరియస్ కాకపోయి ఉంటే ఖచ్చితంగా కీలకమైన సిడ్నీ మ్యాచ్లో బౌలింగ్ చేసేవాడు. మరోవైపు బుమ్రా గురువారం ఆస్ట్రేలియా నుంచి భారత్కి చేరుకోనున్నాడు. స్వదేశానికి వచ్చాక అతడు న్యూజిలాండ్ వైద్యుడితో సంప్రదింపులు జరిపే ఛాన్స్ ఉంది. అటు ఎన్సీఏ వైద్యుల పర్యవేక్షణలోనూ ఉండనున్నట్లు తెలుస్తోంది. అటు టీం మేనేజ్మెంట్ కూడా బుమ్రాపై ఒత్తిడి తీసుకురాకూడదని భావిస్తుందట. ఛాంపియన్స్ ట్రోఫీ ప్రపంచానికి అంతం ఏమీ కాదని, ఏ చిన్న డౌట్ ఉన్నా అతడికి పూర్తి విశ్రాంతినిచ్చే ఛాన్స్ ఉందని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం బుమ్రా గాయం గ్రేడ్ 1 కేటగిరీలో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే నిజమైతే అతడు 4 నుంచి 6 వారాల పాటు ఆటకు దూరం కానున్నాడు. ఎలాగో ఇంగ్లాండుతో టీ20, వన్డేలు బుమ్రాకు విశ్రాంతిని ఇవ్వగా ఛాంపియన్స్ ట్రోఫీ, లీగ్ మ్యాచ్ల్లోనూ అతడు ఆడకపోవచ్చునని సమాచారం. దాదాపుగా నాకౌట్ మ్యాచ్లకు తిరిగి అందుబాటులోకి వచ్చే అవకాశముంది. అయితే బీసీసీఐ ఇంకా బుమ్రా గాయం తీవ్రతను ఇంకా నిర్ధారించలేదు. మరో 2 లేదా 3 రోజుల్లో కీలక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. కాగా జనవరి 12న ఛాంపియన్స్ ట్రోఫీకి టీమిండియా తొలి జట్టును ప్రకటించనుంది బీసీసీఐ.